నమస్తే, welcome to S eight news. Nagar Kurnool parliament ఎన్నికల ప్రచారం రోడ్ షో కార్యక్రమంలో భాగంగా నాగర్ కర్నూలు నియోజకవర్గం తెలకపల్లి మండలం ప్రధాన రహదారిపై కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం రోడ్ షో కార్యక్రమంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి మరియు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి, నాగర్ కర్నూలు జిల్లా మహిళా అధ్యక్షురాలు తాడూరు జడ్పీటీసీ శ్రీ మందడి రోహిణి గోవర్ధన్ రెడ్డి, తెలకపల్లి జడ్పీటీసీ నూనె సుమిత్ర బాలయ్య, ఇతర మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
కాంగ్రెస్, మన మహిళా కాంగ్రెస్, మన ఎస్సీ సెల్, ఎస్టీ సెల్ అందరూ నాయకులకి, ముఖ్యంగా తెలకపల్లిలో ఇంత పొద్దున్నే ఎండ ఉన్నా కూడా లెక్క చేయకుండా ఈ మీటింగ్కి వచ్చి స్వాగతం పలికినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మాట్లాడే సందర్భం మీకు తెలుసు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమాన్ని మీ దగ్గర నుంచి నాగర్ కర్నూలు అసెంబ్లీలో ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు స్థానిక నాయకులతో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఒక్క విషయం మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. రాహుల్ గాంధీ గారు మొన్న తుక్కుగూడ దగ్గర జరిగిన మీటింగులో ఐదు గ్యారంటీలు ప్రజల కోసం ప్రకటించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు చెప్పిన మొదటి విషయం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారు ఆడవాళ్లకి సంవత్సరానికి, అమ్మ ఆడవాళ్ళకి చెప్తున్నాను ముఖ్యంగా, ఆడవాళ్ళకి ఒక్క సంవత్సరానికి లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి వాళ్ళ కుటుంబాలు బాగు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు గ్యారంటీ ఒకటి ప్రకటించారు. ఆడవాళ్లలో చదువుకున్న వాళ్ళకి యాభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పారు. ఇక నిరుద్యోగులకి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే యాభై ముప్పై లక్షల ఉద్యోగాలు వెంటనే ఇస్తానని రాహుల్ గాంధీ గారు గ్యారంటీగా ప్రకటించడం జరిగింది. అదే రకంగా డిగ్రీ చదివిన వాళ్ళు, డిప్లొమా చదివిన వాళ్ళందరికీ సంవత్సరానికి లక్ష రూపాయలు ఇచ్చి ట్రైనింగ్ ఏర్పాటు చేసి ఉద్యోగాలు ఇస్తారని చెప్పడం జరిగింది. ఇవి కాకుండా రైతులకి వాళ్ళు పండించినటువంటి పంట ఎకరానికి పెట్టుబడి ఎంత అయిద్దో లెక్కగట్టి పెట్టుబడిలో సగం దాని పెట్టుబడి కలిపి ఆ పంటకి కనీస మద్దతు ధర ప్రకటిస్తారు. అది వడ్లకు కానీ, కాటన్కి కానీ, మిర్చి కానీ, ఇతర పంటలన్నిటికీ కూడా రైతుకు నష్టం జరగకుండా లాభం జరిగేటటువంటి ఏర్పాటు చేస్తారని గ్యారంటీగా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఐదు గ్యారంటీలతో పాటు బీసీలు వారు యాదవులు కానీ, గౌడ్స్ కానీ, ముదిరాజులు కానీ, లేక చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి ఇటువంటి కులాల లెక్కలన్నీ చేసి జనాభా ప్రకారం వారికి కూడా రిజర్వేషన్ ఇస్తారని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఇవి ఐదు గ్యారంటీలు రాహుల్ గాంధీ గారు మొన్న చెప్పారు. రేపు పదమూడో తారీఖున జరిగేటటువంటి జనరల్ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ గుర్తు, కాంగ్రెస్ పార్టీ గుర్తు ఏంటమ్మా మీకు తెలుసా? ఏ గుర్తు? ఆ చెయ్యి గుర్తుకి అందరూ ఓటేసి గెలిపిస్తే రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ మల్లు రవి నేను పోటీ చేస్తున్నాను. నేను కాకుండా ఇంకా పదహారు మంది పోటీ చేస్తున్నారు. మన దగ్గర పదిహేడు పార్లమెంట్లు ఉన్నాయి. ఈ పదిహేడులో కనీసం పదహారు ఎంపీల్ని గెలిపించి మన రేవంత్ రెడ్డి గారికి ఇస్తే, రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ సపోర్ట్ చేస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు. మన ప్రాంతం వాడు, మన పక్కనే కలవకుర్తి వాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన అయిన తర్వాతనే ఆడవాళ్ళందరినీ బస్సులో ఫ్రీగా తిరిగే అవకాశం చేశాడు. రేవంత్ రెడ్డి గారే పేదవాళ్లకు పది లక్షల రూపాయలు మరి ఉచిత వైద్యం చేపిస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారే రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా పేదవాళ్ళకి ఇస్తున్నాడు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. మరి ఐదు లక్షలతోనే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని బడ్జెట్ ఇచ్చాడు. ఐదు వందలకి ఇస్తున్నారు. ఇవాళ కోడ్ ఉంది కాబట్టి అమ్మా ఇక్కడ కోడ్ కోడ్ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఐదు వందలది అమలు కావటం లేదు. అంతకుముందు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉండటం వల్ల కూడా అమలు కాలేదు. రేపు జూన్ ఐదో తారీఖు నుంచి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఐదు వందలే కాకుండా రెండు వందల యూనిట్స్ ఫ్రీ. అది కాకుండా మీరు చెప్పి అన్ని రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు నాలుగు కాలాల పాటు ముఖ్యమంత్రిగా ఉంటే మనకి లాభం జరిగింది. మనవాడు, మన జిల్లా వాడు, మన పార్లమెంట్ వాడు, ఆయన్ని దృష్టిలో పెట్టుకొని రేపు వచ్చే ఎన్నికల్లో పెద్ద మెజార్టీతో గెలిపిస్తే నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యుడు అంటే మెజార్టీని బట్టి పిలిచే విధంగా ఉండాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక్కడ మొన్న మీరు మన అసెంబ్లీ సభ్యుడు డాక్టరు పేద ప్రజలతో కలిసిమెలిసి తిరిగే నాయకుడు.
నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని దగ్గరగా నేను మాట్లాడుతుండేవాడిని. నాకంటే ఎక్కువగా డాక్టర్ రాజేష్ రెడ్డి గారు ప్రజల్లో కలిసిపోయి ప్రజల మనిషిలాగా ఇవాళ పనిచేస్తున్నాడు. ఆయన్ని కూడా బలోపేతం చేయాలి. నేను ఎంపీగా గెలిచిన తర్వాత ఢిల్లీలో ఉన్నటువంటి నిధులు, అక్కడి నుంచి వచ్చేటటువంటి industries, railway line, bus, national highways ఇవన్నీ తీసుకొని రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేతో కలిసి ఒక బండికి రెండెడ్డులాగా కుడిన ఒక ఎద్దు, ఎడమలో ఒక ఎద్దు ఉంటేనే బండి సరిగ్గా నడుస్తుంది, అరక సరిగ్గా నడుస్తుంది. ఆ రకంగా మేము పనిచేయాలంటే మీరంతా మొన్న ఓట్లు వేసేటప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, మేము ఓటేస్తే మాకు ఇబ్బంది చేస్తారనే భయం ఉండేది. ఇవాళ బీఆర్ఎస్ పని అయిపోయింది. కేసీఆర్ లేడు, కేటీఆర్ లేడు, హరీష్ రావు లేడు, ఆ నలుగురు లేరు, ఆ నలుగురు పోయారు.
మరి కూడా లేడు,
మీరే పంపించారు, మీరు పంపించారు కాబట్టి భయపడాల్సిన పని లేదు.
మరి కూడా లేడు.
ఇవాళ అంబేద్కర్ గురించి ఒక్క మాట చెప్తాను. ఆయన రాజ్యాంగం రాసినప్పుడు మనందరికీ ఒక్క ఓటు, ఆ ఓటుకు ఒకటే విలువ ఇచ్చాడు. అది కాకుండా మనందరం స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం, ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశం, ప్రభుత్వం దగ్గర పోయి మాకు ఇది కావాలని అడిగే అవకాశం, ఎప్పుడు వాడు ఇష్టం వచ్చినట్టు, నీ ఇష్టం వచ్చిన రామాలయానికి పో, శివాలయానికి పో, చర్చికి పో, లేకపోతే గురుద్వారా పో, ముస్లిం మసీదు పో, ఎక్కడ పోయినా దేవుణ్ణి మాత్రం పూజిస్తే చాలని చెప్పారు. కానీ ఏ దేవుణ్ణి పూజిస్తున్నామని చెప్పలేదు. దేవుడు అనేవాడు ఒక్కడే. ఆ దేవుడు అనేవాడు ఆయన మంచి మంచి గుణాలు ఉన్నవాడే దేవుడు, సర్వశక్తి సంపన్నుడే దేవుడు, సర్వంతర్యామే దేవుడు, ఎక్కడంటే అక్కడ ఉండేవాడే దేవుడు. ఆ దేవుడిని నమ్ముకుంటే మనకి మంచి జరుగుతుందని భారతదేశ సంస్కృతిలో ఉంది. మనమంతా అల్లాని పూజించేవాడు అల్లాని పూజిస్తాడు, యేసుక్రీస్తుని పూజించేవాడు యేసుక్రీస్తుని పూజిస్తాడు, రాముని పూజించేవాడు రాముడు, శంకరుని పూజించేవాడు శంకరుడు, అమ్మ మైసమ్మను పూజించేవాడు మైసమ్మ. రకరకాలుగా మనం దేవుణ్ణి మనం ఏ రకంగా కలవకుర్తికి ఈ ఈ తెలకపల్లికి రావాలంటే ఒకటే దారి లేదు. వెనక నుంచి ఒక దారి ఉంటది, ముందు నుంచి ఒక దారి ఉంది, కుడి పక్కన ఒక దారి ఉంది, ఎడం పక్కన ఒక దారి ఉంది. వచ్చేది మాత్రం తెలకపల్లికి. అట్లనే ఈ అన్ని మతాలు కూడా దేవుడి దగ్గర చేరటానికి రకరకాల దారుల్లో వస్తున్నారు తప్ప దేవుడికి వ్యతిరేకం లేదు. ఈ బీజేపీ పార్టీ మేము వచ్చిన దారిలోనే రావాలి, మేము చెప్పినట్టే వినాలంటే ఎవరు వినరు. మా ఓట్లతోని ఈ ఎంపీలు గెలిచింది ప్రజల ఓట్లతో. ఆ ఓట్లతో గెలిచిన ఎంపీలే ప్రధానమంత్రిని ఎన్నిక చేశారు. ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రిని గెలిపించారు. ఇవన్నీ కూడా ప్రజల చేతిలో మీ ఓటు ద్వారానే మనం ఇప్పుడు మార్పు తీసుకొని రావాలి. తెలంగాణలో ఏ రకంగా మార్పు తెచ్చారో ఆ రకంగా భారతదేశం మొత్తంలో మార్పు తేవాలంటే పార్లమెంటు సభ్యుల్ని కాంగ్రెస్ వాళ్ళని గెలిపించాలని, అదే కాకుండా రాజ్యాంగం రాసిన దాని మీద దాడి చేస్తున్నారు కాబట్టి ఈ రాజ్యాంగాన్ని డెబ్బై ఐదు సంవత్సరాలు బంగారు పళ్ళెంలో పెట్టి ప్రజల ముందు పెట్టి ప్రజల కోసం కాపాడుకుంటా కాంగ్రెస్ పార్టీ వస్తే, ఇవాళ ఈ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్, ఆ బీజేపీ పార్టీ మోడీ ఆ రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా దాన్ని తీసి కొత్త దాన్ని తీసుకొని రావాలని, పేద ప్రజలకి నష్టం జరిగే విధంగా స్వతంత్రం రాకముందు మనం ఏ రకంగా బతికామో ఆ రకంగా తీసుకొని పోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల ఈసారి ఏ పరిస్థితుల్లో నేను పేర్లు కూడా చెప్పను, బీఆర్ఎస్ పేరు చెప్పను, అభ్యర్థి పేరు, బీజేపీ అభ్యర్థి పేరు కూడా చెప్పను. వాళ్ళకి మనతో పోటీ లేదు. ఆ బీఆర్ఎస్ అభ్యర్థికి బీజేపీకి కాంగ్రెస్ పార్టీతోని కానీ కాంగ్రెస్ అభ్యర్థితో కానీ పోటీ చేసే స్థాయిలో లేరు. వాళ్ళ పోటీ వాళ్ళిద్దరి మధ్యనే పోటీ, బీఆర్ఎస్ కి బీజేపీకి మధ్యనే పోటీ ఉంది. ఎవరు